चुरा के दिल मेरा गोरिया चली, ओ चुरा के दिल मेरा गोरिया चली, पागल हुआ दीवाना हुआ, पागल हुआ दीवाना हुआ, ए तेरी दिल की लगी, ओ चुरा के दिल మేరా గోరియా చలి. ఇదండి ఈ పాట. ఇవాళ మనకి సండే నాడు స్పెషల్గా మనం సెలెక్ట్ చేసుకున్న పాట. ఎందుకు అంటే ఏం లేదు, నా మనసు దొంగిలించి ఆడపిల్ల ఎక్కడికో వెళ్ళిపోయింది అది ఇది అని. ఇక్కడ మనం చెప్పుకునే కథలో మనసును ఒక్కటే దొంగిలించటం కాదండి, కంపెనీని దొంగిలించింది, తర్వాత కుటుంబాన్ని దొంగిలించింది, అన్నీ కూడా అయిపోయినాయి. మొత్తం కేవలం ఒకే ఒక ఒక ఈ ఈ ఆడపిల్లల సంబంధాలతో ఒక గొప్ప పేరు సంపాదించుకున్న మహానుభావుడు మహానుభావుడు మొత్తం పోగొట్టుకుని సర్వనాశనం అయిపోయి మొత్తం ఇవాళ క్రాస్ రోడ్స్లో నిలబడ్డాడు అని అనుకో అని క్రాస్ రోడ్స్లో అంటే డబ్బులు లేకుండా కాదులేండి, కంపెనీ స్థాపించుకున్న, ఇష్టపడి స్థాపించుకున్న, ప్రేమతో స్థాపించుకున్న కంపెనీ పోయిన తర్వాత కుటుంబం కూడా ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితం కూడా సర్వనాశనం అయిపోయి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయిన తర్వాత ఎవరికి మాత్రం ఏమి ఎవరు మాత్రం ఏం బాగుకుంటారు అనేది మనం ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. ఇంతకీ ఆ వ్యక్తి ఏంటి, ఆ ప్రబుద్ధుడు ఎవరంటే బిల్ గేట్స్. బిల్ గేట్స్ ఈయన పేరు Williams Harry Gates. Williams Harry Gates. ఈయన ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబరు పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టాడనమాట. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు అక్టోబర్ వస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు వస్తాయి అని అర్థం చేసుకోవాలి మనం. అయితే ఈయన ఈయనకి చాలా ఒక రకమైన ఒక పట్టుదల, అంటే ఈయన స్కార్పియన్ అనమాట. స్కార్పియన్ కూడా ఇంకోటి ఏంటంటే మనం చాలాసార్లు జోడియాక్ సైన్లలో చెప్పుకున్న విషయాల్లో ఒక విషయం నేను ప్రత్యేకించి చెప్పాలి అనుకున్న విషయం ఇంకా నేను ప్రస్తావించలేదండి జోడియాక్ సైన్లలో. అంటే ఏంటంటే ఏదైనా ఒక జోడియాక్ సైను మొదలైతే ఒక ఇరవై మూడో తారీఖు నుంచో, ఇరవై రెండో తారీఖు నుంచో, ఇరవై నాలుగో తారీఖు నుంచో ఒక నెలలో మొదలైతే నెక్స్ట్ మంత్ అట్లాగే ట్వంటీస్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అట్లా ఎండ్ అవుతుంది. అయితే మొదటిసారి ఇరవై మూడో, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల నుంచి ఎప్పుడైతే మొదలవుతుందో ఒక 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 జోడియాక్ సైను అంటే ఏంటంటే నాలుగు వారాల్లో మొట్టమొదటి వారం వారంలో పుట్టిన వాళ్ళు చాలా మహర్జాతకులు అవుతారు అనేది మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలుగుతాను. కాబట్టి ఏంటంటే చాలా పేరు ప్రఖ్యాతలు పొందుతారనమాట వీళ్ళు, మామూలుగా పొందరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ bill gate bill Gates scorpion అతను అట్లాగే first week of the zodiac సైన్లో పుట్టాడనమాట. అందుకని ఆయన అంత గొప్ప హైట్స్కి వెళ్ళాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, లతా మంగేష్కర్ ఉంది, ఇంకా చెప్పు జయలలిత ఉంది, ఇట్లాంటి వాళ్ళని చెప్పుకోవాలంటే చాలా, పివి నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడాను ఫస్ట్ వీక్ ఆఫ్ జోడియాక్ సైన్లలోనే పుట్టి పుట్టారు. అయితే ఈ బిల్ గేట్స్ కూడాను ఫస్ట్ వీక్ ఆఫ్ జోడియాక్ సైన్లలో పుట్టాడు, ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబర్. అయితే ఈయన పౌల్ ఎలెన్ అనే ఒక ఫ్రెండ్ ఫ్రెండ్తో కలిపి స్థాపించాడు. పన్ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఏప్రిల్ నాలుగున న్యూ మెక్సికోలో స్థాపించాడండి. ఈ చిన్న కంపెనీ ఒకటి స్థాపించాడు, ఈ సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. సాఫ్ట్వేర్ కంపెనీని మైక్రోసాఫ్ట్ అని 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 పిలువబడింది పిలువబడింది అనమాట ఇది. అయితే దీనికి సాఫ్ట్వేర్ ఆర్కిటెక్టర్గా ఆర్కిటెక్ట్గా కూడా పనిచేశాడు ఈయన. సీఈఓగా పనిచేశాడు, సీఈఓగా, చైర్మన్గా పనిచేశాడు, స్థాపక సంస్థాపకుడే కాకుండా. అయితే డబ్బు పేరు అన్నీ సంప సంపాదించాడు. పంతొమ్మిది వందల డెబ్భై సెవెంటీస్ నుంచి ఎయిటీస్ నైంటీస్లో అసలు బిల్ గేట్స్ అంటే అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయిందనమాట. అసలు బిల్ గేట్స్ అంటే ఎవరో తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడాను ఆ మైక్రోసాఫ్ట్లో పనిచేయాలని ఉవ్విళ్ళూరారనమాట. అంత గొప్పగా, అంత చాలా. అందుకే ఎందుకంటే స్కార్పియన్స్ చాలా తెలివిగల వాళ్ళండి, చాలా పట్టుదలతో చేస్తారు, చాలా హార్డ్ వర్క్తో ఉంటారన్నమాట. వాళ్ళు హార్డ్ వర్క్ వాళ్ళు బాగా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా ఏదో దిలో జాన్ అన్నట్టుగా మనసు ప్రాణం అన్నీ పెట్టి అతను స్థాపించాడు. తన ఫ్రెండ్ అయిన పౌల్ ఎలెన్తో స్థాపించాడనమాట అది సాఫ్ట్వేర్. కానీ మనిషికి ఏంటంటే ఒక న్యాచురల్ ఇన్స్టింక్ట్ ఉంటుంది. అది మన మన దేశం కావచ్చు, వేరే దేశం కావచ్చు, ఎవరికైనా ఒక మనసు ఎలా స్పందిస్తుందో, శరీరం ఎలా స్పందిస్తుందో అందరికీ కూడాను అది ఒకటేగానే స్పందిస్తుందండి. మన దేశంలో కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఇప్పుడు ఎవరుందన్నా చూస్తే మనము ఒక రకమైన ఇది వస్తుంది, చలనం వస్తుందన్నమాట మనలో. అరే అమ్మాయి ఎంత బాగుంది, అరే అబ్బాయి ఎంత బాగున్నాడు, ఇతనితో కాసేపు ఐదు నిమిషాలు మాట్లాడదామా, కాసేపు ఒక కప్పు కాఫీ తాగుదామా అని మామూలుగా ఇది మామూలు న్యాచురల్ ఇన్స్టింక్ట్ అంటాను నేను. అయితే అది ఉండటం వేరు, అది దాన్ని కొంచెం శృతి మించి ఉంచు ఉంచుకోవటం వేరు. అది శృతి మించి అని ఎందుకంటున్నానంటే వర్క్ ప్లేస్లలో ఉండకూడదండి. అది ఎక్కడైతే వర్క్ ప్లేస్లో ఉన్నదో అది అనెథికల్ అంటారు. వర్క్ ప్లేస్లోకి ఉండాల్సిన కొన్ని ఎథిక్స్ ఉంటాయన్నమాట. వాటిలో ముఖ్యంగా లేడీ ఎంప్లాయ్ లేడీ ఒక ఒక జెండర్, ఆపోజిట్ జెండరు జెండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళని మోలెస్ట్ చేయకూడదు అనమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఆడవాళ్ళైతే మగాళ్ళని చేయకూడదు, మగాళ్ళైతే ఆడవాళ్ళని చేయకూడదు అనమాట. అయితే ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే, బిల్ గేట్స్ చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే తన తన దగ్గర ఉన్న ఎంప్లాయీని ఒక ఒక ఆవిడతో ఒక రకమైన ఎఫైర్ పెట్టుకున్నాడు, ఒక ఇల్లిసిట్ రిలేషన్షిప్ పెట్టుకున్నాడు అనేది అతని మీద వచ్చిన ఆరోపణ. అంతేకాదు, ఆరోపణ ఆరోపణ ఒక్కటే కాదు, ఇంటిమేట్ రిలేషన్షిప్ పెట్టుకున్నాడు అనేది ఆ అమ్మాయి స్వయంగాను ఆయనకి నాకు ఒక ఒక రకమైన సంబంధం ఉంది, శారీరక సంబంధం ఉంది, మాకు ఎఫ్ఐఆర్ ఉన్నది అని. అయితే ఈ మైక్రోసాఫ్ట్ కంపెనీలో ఏంటంటే ఓనర్షిప్ ఉండదండి. ఇట్లాగ కాలేజీలు, స్కూల్స్ ఇవన్నీ పెడతారు కదా. ఇప్పుడు పార్టీ పార్టీ ఇప్పుడు ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ పక్కకి వెళ్ళబడ్డాడు. ఎందుకంటే అవి అవి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో దాని ప్రకారమే అనమాట. దాని ప్రకారమే వాళ్ళు పక్కకి జరు జరగాల్సి వస్తుందన్నమాట, ఎంత ప్రేమగా పెట్టుకున్నా కానీ. అట్లాగే వీళ్ళు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. అక్కడ కూడా మా మామూలుగా పార్టీల్లో కావచ్చు, లేకపోతే కాలేజీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వీటన్నిటిలో కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అనమాట. మనం చాలామంది అనుకుంటారు ఏదో స్కూలు ఓనర్ అని. ఓనర్ కాదు, నారాయణ ఉన్నాడు అనుకోండి, ఆయన ఓనర్ అని కాదు. బోర్డ్ ఆఫ్ the directors ఒక ఎనిమిది మందో పది మందో ఎంతమంది, ఒక ఆరు ఆరు నుంచి మొదలవుతారు. అయితే వాళ్ళల్లో వాళ్ళ మెజారిటీ ఆఫ్ పీపుల్ కనుక శాక్ చేస్తే శాక్ అవ్వబడతారు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ బోర్డ్ ఆఫ్ the directors ఆ కంపెనీకి ఆ అమ్మాయి లెటర్ రాసిందనమాట. ఏం రాసిందంటే అమ్మాయి, ఆ పేరు దీనిలో ఏమీ ప్రస్తావించలేదండి. ఏం రాసిందంటే, మా ఇద్దరికి ఇంటిమేట్ రిలేషన్షిప్ ఉంది, మా ఇద్దరికి మాకు సంబంధం ఉంది, కాబట్టి ఎవరైతే మెలిండా అని ఆవిడ ఆయన భార్య ఉన్నదో ఆవిడ భార్యకి తెలియజేయాలని నేను చెప్తున్నాను. ఇది ఇది చాలా ఇది చాలా సీరియస్ మ్యాటరు. మరి ఎందుకు భార్య ఉండగా ఈవిడెందుకు మరి ఇల్లిసిట్ రిలేషన్షిప్ పెట్టుకున్నదో మరి మనకు తెలీదు. ఏది ఏమైనప్పటికీ కూడాను మనం ఏం చెప్పుకుంటున్నామంటే సాఫ్ట్ మైక్రోసాఫ్ట్ కంపెనీకి అధిపతి, గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందిన ఈ బిల్ బిల్ గేట్స్ అనే అతను ఎందుకు ఇలాగూ పతనం అయిపోయాడు అనే దాంటానికి మనం ఒక చిన్న కథగా చెప్పుకుంటున్నాం అనమాట. అయితే ఆవిడ అట్లా చెప్పిందనమాట. అయితే తర్వాత ఇది జరిగింది రెండు వేల రెండు వేల రెండు వేల రెండులో. కానీ ఏంటంటే రెండు వేల ఇరవైలో దాదాపు ఈ మధ్య మధ్యలోనూ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై దాకా అది పొడిగిస్తూ పొడిగిస్తూ లాగుతూ పీకుతూనే ఉన్నారన్నమాట ఇన్వెస్టిగేషన్. అయితే రెండు వేల ఇరవైలో మాత్రం ఏంటంటే అతను దిగిపోయాడు కంపెనీ నుంచి రాజీనామా. బహుశా ఒత్తిడులు ఈ ఇరవై పద్దెనిమిది సంవత్సరాలుగా ఒత్తిడుల వల్ల ఏమో మొత్తానికి రాజీనామా చేసేసాడు, బయటకు వచ్చేసాడు. ఎందుకు బయటకు వచ్చేసాడంటే కాదు, నాకు నాకు ఫిలాంథ్రపీ అంటే ఇష్టము, అంటే ఏంటంటే సామాజిక సేవ చేయాలంటే ఇష్టము, ఆర్థికంగాను సామాజికంగాను ప్రజలకి హెల్ప్ చేయాలని నాకు చాలా ఉబలాటం ఉంది, చాలా చాలా ఆశగా ఉన్నది, అందుకని నేను తప్పుకుంటున్నాను అని చెప్పాడు. కానీ ఏంటంటే అదే ప్రాంతంలో ఏమైందంటే అదే రెండు వేల ఇరవైలో బిల్ గేట్స్ భార్య ఎవరైతే మెలిండా ఉన్నదో ఆ మెలిండా ఏం చేసిందంటే ఇతనితో ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక సంబంధాన్ని రద్దు చేసుకుంటూ డివోర్స్కి అప్లై చేసిందనమాట. ఎందుకు అంటే ఆవిడ జెఫ్రీ ఎప్స్టీన్ అనే ఒక మహిళతో ఈయన ఒక ఒక రక ఇల్లిసిట్ రిలేషన్షిప్, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని ఆవిడ పేర్కొన్నదనమాట. ఇట్లాగూ అంటే మహిళలతో చాలా కాలంగా చాలా రకాలుగా రకరకాల స్టేజెస్లో రకరకాల పరిస్థితుల్లో ఆయన మహిళలతో కనెక్ట్ అయ్యాడు అన్నది ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది అనమాట. ఎందుకంటే ఏ త ఏ ఆడది కూడాను భర్తని వదులుకుని వెళ్ళిపోలేదు. ఇంకోటి ఏంటంటే అంత పేరు ప్రఖ్యాతులు మైక్రోసాఫ్ట్ అంటే బిల్ గేట్స్ బిల్ గేట్స్ అంటే మైక్రోసాఫ్ట్. మరి అట్లాంటి మనిషిని ఎవరు వదులుకోరు. పైగా కోట్ల కోట్ల మి మిలియన్ల డాలర్లకి అధిపతి సంపాదించాడు అతను. పేరు ప్రఖ్యాతలు అన్ని డబ్బులు అన్ని సంపాదించాడు. అట్లాంటి వాళ్ళని వదులుకోరు కదా. కానీ ఏంటంటే ఈ మెలిండా గేట్స్ అనే ఆవిడ ఆవిడ డివోర్స్ చేసుకుని వెళ్ళిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఇన్ని విషయాలు, ఇన్ని మొత్తం ఇన్ని వర్క్ వర్క్ ప్లేస్లో ఉండాల్సిన ఎథిక్స్ ఏమీ లేకుండా ఇతను ఇలా చేసే చేయగలిగాడు అంటే ఏంటంటే అది ఒక రకమైన ఒక మోహం అనమాట, ఒక రకమైన అట్రాక్షన్ అనమాట, ఒక రకమైన ఒక రకమైన ఇన్ఫాచ్యుయేషన్ అనమాట. ఈ దీనిలో పడిపోయి అతను మైక్రోసాఫ్ట్ అధిపతి అంతటి వాడు, ఫౌండర్ అంతటి వాడే అంత గిలగిల్లాడిపోయాడు, ఆడవాళ్ళ విషయంలో ఇట్లా చేశాడు అంటే మరి మరి ఆలోచించండి. కాబట్టి ఏంటంటే కాస్త కాస్త కాకపోతే నేనేం చేస్తున్నాను, నాకు కంపెనీ, నేను కంపెనీలో కంపెనీ నన్ను ఎంత నేనుగా స్థాపించుకున్నా దానిలో నేను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో నేను ప్రథముడు నేను అనుకుందాం, అట్లాంటిది నేను నన్ను ఎప్పుడైనా శాక్ చేయొచ్చు వీళ్ళు అనేది జ్ఞానం ఉండలేదు. పైగా ఇంకోటి నాకు ఈ విషయం తెలిస్తే, ఎందుకంటే అక్కడ మన ఇండియన్ లేడీస్ లాగా కాదు, ఏదన్నా మొగ్గు భర్త కనుక ఇట్లా కనుక చేస్తున్నాడంటే ఒకటి రెండు సార్లు మూడు సార్లు చూసి వాళ్ళు డివోర్స్ ఇచ్చేసేస్తారు. మరి ఇట్లా ఇట్లా వైవాహిక జీవితం కూడా అతని పతనం అయిపోతుంది అనేది కూడా ఆలోచించుకోలేదు ఈ బిల్ గేట్స్ అనేవాడు. కాబట్టి ఏంటంటే సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఫిలాంథ్రఫీ చేస్తున్నాను, ఫిలాంథ్రఫీ సామాజిక సేవ చేస్తున్నాను, లేకపోతే ఆర్థికంగా సామాజికంగా అందరినీ ఉద్ధరిస్తానంటే మరి కంపెనీ కష్టపడి సంపాదించుకున్న కంపెనీని కాపాడుకోలేకపోయాడు. ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితాన్ని, కుటుంబాన్ని పరి కుటుంబాన్ని అన్నీ ఆయన రక్షించుకోలేకపోయాడు. మరి ఎంత ఫిలాంథ్రఫీ చేస్తే మాత్రం ఏంటి లాభం అనేది ఇది మనకి ఇతని ఇతను ఇతని మైక్రోసాఫ్ట్ స్థా సంస్థాపకుడు ఎవరైతే బిల్ గేట్స్ ఉన్నాడో ఆయన కథ ఒకటి మనకి తెలుస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే టెంప్టేషన్స్ వేరుగా ఉంటాయి, కానీ మనము మనం మనం ఫండమెంటల్గా మన రైట్ మనం మనం రైట్స్ కాదు, ఫండమెంటల్గా మన డ్యూటీస్ అనేవి ఏంటి అవి వాటిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మర్చిపోతే మన పతనం, మన డౌన్ఫాల్ మనకి వెళ్ళిపోతుంది, మొదలైపోతుంది అనమాట. కాబట్టి బిల్ గేట్స్ కథ మాత్రం ఇది ఒక్కటేను. ఎంత చేసినా ఎంత ఎంత హైట్స్కి ఎదిగినా ఎదిగినా ఉండాల్సింది గ్రౌండ్లోనే, భూమి మీదే ఉండాలి అన్నది మాత్రము మనకి కథ ఈ కథ చెబుతుంది, ఈ ఉదంతం చెబుతుంది, ఈ ఇన్సిడెంట్ చెబుతుంది అనమాట బిల్ గేట్స్ గురించి తెలుసుకున్న వాళ్ళు. కాబట్టి ఏంటంటే చాలామందికి బిల్ గేట్స్ గురించి తెలియదు. బిల్ గేట్స్ అంటే అబ్బో ఇంకా అక్కడే ఉన్నాడు కానీ కానీ ఏంటంటే ఆయన బయటకు వచ్చి వెళ్ళిపోయాడు, చాలా రోజుల క్రితం వెళ్ళిపోయాడు, కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళిపోయాడు. కానీ ఏంటంటే బిల్ గేట్స్ బిల్ గేట్స్ అంటే చాలామంది చాలామంది బిల్ గేట్స్ ఇంకా మైక్రోసాఫ్ట్తోనే సంబంధం ఉన్నవాడు అని అనుకుంటారు. కానీ is not no more connected with Microsoft అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.